హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు లేటెస్ట్గా ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చాను. అందరికీ చాలా పెద్ద గుడ్ న్యూస్ అండి. రేపు మహాలక్ష్మి పథకం అయితే స్టార్ట్ కాబోతుంది. దానికి వివరాలన్నీ కూడా నేను క్లారిటీగా చెప్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి లాస్ట్ వరకు అయితే చూడండి. ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో కూడా నేను చెప్తాను. దయచేసి ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకే చాలా ఇబ్బంది కలుగుతుంది. ఏమేమి డాక్యుమెంట్స్ చెప్తున్నామో అనేది కూడా మిస్ అయిపోతారు. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. మీకైతే ముందుగా ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలండి కంపల్సరీగా. ఇదైతే ఈ గ్యాప్లో మీరైతే కంప్లీట్ చేసుకోండి. ఒకవేళ లింక్ లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మొబైల్ నెంబరు ఆధార్ కార్డులో కంపల్సరీ ఎక్కించి ఉంచుకోవాలి. అందుకు తోడు దానికి తోడు ఇంకా రేషన్ కార్డు ఉండాలండి కంపల్సరీగా. మీకైతే రేషన్ కార్డుతో పాటు ఇంకొక డాక్యుమెంట్ కూడా కావాలి. మీకు ఒక స్వయంగా ఒక బ్యాంకు ఖాతా అయితే ఉండాలండి. ఆ ఖాతాకి ఒక ఫోన్ నెంబర్ అయితే మీ దగ్గర ఎప్పటికి ఉండే ఫోన్ నెంబర్ అయితే లింకప్ అయి ఉండాలి. అది ఎందుకు అంటే మీకు ఎప్పుడైనా సరే డబ్బులు వేస్తున్నప్పుడు కంపల్సరీ మీకు మెసేజ్ అయితే వస్తుందండి బ్యాంకు నుంచి, మీకు డబ్బులు పడ్డట్టు. ఇవి డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. ఎందుకంటే ముందుగానే ఎందుకు చెప్తున్నామంటే మీకు అవేర్నెస్ కోసం ముందుగానే డాక్యుమెంట్స్ ఏమేమి కావాలనేది వివరంగా చెప్తున్నాము. ఇవన్నీ కూడా మీరు దగ్గర పెట్టుకొని ప్రతి ఒక్క పథకాన్ని మిస్ చేసుకోకుండా మీరు అప్లై చేసుకోవడం కోసం మీకు ఇవన్నీ ముందుగా చెప్తున్నామండి. దయచేసి ఎవరైనా ఇంకా డాక్యుమెంట్స్ లేని వాళ్ళు ఎవరైనా ఉంటే, ఈ డాక్యుమెంట్స్ లేదని లేని వాళ్ళు ఉంటే ఈ లోపలే మీరు అరేంజ్ చేసి పెట్టుకోండి. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు ఈ పథకాలకు సంబంధించి విడుదల చేస్తారని మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. అందుకని ఈ వీడియో అయితే చేస్తున్నాము. ఈ పథకాలన్నీ ఆ రోజే ఎందుకు రిలీజ్ చేస్తారు అంటే కనుక దానికి ఒక రీజన్ ఉందండి. ఇంతకుముందు సోనియమ్మ గారి పుట్టినరోజు నాడు ఆ మహాలక్ష్మి పథకం కింద ఫ్రీ బస్సు కింద పథకం అయితే రిలీజ్ చేశారండి. అలాగనే ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు అంటే డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ పథకాల్లో కొన్నిటినైతే రిలీజ్ చేయబోతున్నారండి. దయచేసి ఎవరూ కూడా మిస్ చేసుకోకుండా నోటిఫికేషన్ పడ్డ వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు అంటే కొత్త రేషన్ కార్డులు కావచ్చు, మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల మహిళలకు ఇచ్చే పథకం కావచ్చు, ఇంకా కొన్ని పథకాలు అయితే యాడ్ చేసి ఇరవై ఎనిమిదో తారీఖు అయితే రిలీజ్ చేయబోతున్నారండి. కంపల్సరీ ఏది మిస్ కాకుండా మన వీడియోస్ని అయితే ఫాలో అవుతుండే ఎప్పటికప్పుడు మీకు డీటెయిల్స్ అన్నీ అందిస్తూ ఉంటాము. మన వీడియోస్ని ఎక్కడా మిస్ చేయొద్దండి దయచేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారు. వాళ్ళు కూడా కొన్ని డాక్యుమెంట్స్ అయితే రెడీగా పెట్టుకుంటారు కదా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.